Anakapalli జిల్లా చోడవరం నియోజకవర్గ అధికారుల తీరుపై సీపీఐ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కబ్జా చేసిన బడాబాబులపై ఎటువంటి చర్యలు తీసుకొని అధికారులు పేదల నివాసాలపై పడ్డాయని మండిపడ్డారు. చోడవరం మే మేజర్ పంచాయతీలో రెండు వందల ఎనభైకు పైగా పంచాయతీ స్థలాలు కబ్జాలకు గురయ్యాయన్నారు. అధికార ప్రతిపక్ష నేతల అండదండతో సర్వే నెంబర్ ఎనభై రెండులో ప్రధాన రహదారిలో గల పాత చెరువు ఎండోన్మెంట్, ఆర్టీసీ, పంచాయతీ, రెవెన్యూ అధికారుల సాక్షిగా కబ్జాకు గురయ్యాయని విమర్శించారు. బడుగు బలహీన వర్గాలపై తమ దాష్టికం చూపడం తగదని హెచ్చరించారు.
గారు ఆ పంచాయతీ వాళ్ళు తీసుకొని వచ్చి లోపల పడుకొని ఉండగా మూడున్నర నాలుగు సమయంలో బయటికి లాక్కొచ్చేసి ముసలోళ్ళని చిన్నపిల్లల్ని అందరినీ లాక్కొచ్చేసి పడగొట్టేశారు. వివో గారు స్వయంగా లాగేశారు సార్. ఆడోళ్ళని కూడా చూడకుండా ఆడోళ్ళ ఈ ఆరుగురు ఉన్నాం సార్. ఆరుగురిని చిన్నపిల్లల్ని లాక్కొస్తారు సార్. లాక్కొచ్చి బయట పడేసి పోలీసుల్ని పంచాయతీ వాళ్ళు మాకు అడ్డంగా పెట్టేసి వాళ్ళు మూడు జేసీబీలు తెచ్చి పడగొట్టేశారు సార్. పడగొట్టేసి ఇంకా మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినా ఆయన గారేమొచ్చి వెనకాల సాగర్ కొనుక్కున్నాడమ్మా, ఆయనే చేయిస్తున్నాడు ఇదంతా అని చెప్పారు సార్. ఆ సాగర్ గారు మాకు రెండు మూడు సార్లు కబురు పెట్టి డబ్బులు ఇస్తాం, లక్ష రూపాయలు రెండు లక్షలు తీసుకోండి అని వాళ్ళ చేత వీళ్ళ చేత కబురు, మేము తీసుకోలేదు సార్. తీసుకోలేదని చెప్పి జనాలు అందరూ వివో గారు ఆ పంచాయతీ వాళ్ళు.
ఎస్టేట్ వ్యాపారస్తులకి చోడవరం అడ్డాగా పంచాయతీ అధికారులు, పోలీసులు, స్థానిక శాసనసభ్యుడు మరి కొమ్ము కాస్తా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అదే పద్ధతిలో గతంలో ఉన్న శాసనసభ్యుడు ఇదే పద్ధతిలో కొనసాగాడు. మరి ఇప్పుడు మళ్ళీ గెలిచిన శాసనసభ్యుడు కూడా అదే పద్ధతిలో కొనసాగితే రానున్న కాలంలో మళ్ళీ ప్రజలు బుద్ధి చెప్పే పరిస్థితి ఏర్పడుతుంది. ఏదైతే ఈ పేద ప్రజలకి గతంలోనే అరవై రెండు గజాలు పట్టా కూడా ఇచ్చి ఉన్నారు. ఇది సుమారుగా డెబ్బై సంవత్సరాలు పెట్టి ఇక్కడ నివాసం ఉంటున్నారు పిల్లలతో. అదే పెద్దవాళ్ళు కూడా ఉన్నా సరే ఈరోజు తెల్లవారుజాము నాలుగు గంటలకు పోలీసులు, పంచాయతీ అధికారులు వచ్చి దౌర్జన్యంగా ఇంట్లో నుంచి బయటికి లాగేసి జేసీబీలతో సాయంతో మొత్తం నీరు నేట నీరు మట్టం చేయడం జరిగింది. ఏదైతే వీళ్ళు న్యాయం జరిగే వరకు కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ పార్టీగా మేము పోరాటం చేస్తాం. ఏదైతే ఈరోజు ఈ భూ కబ్జాదారులు
నా పిల్లలు నా పెద్దలు సంపాదించిన ఆస్తి ఇది, అన్నీ ఉన్నాయండి మాకు.
ఇంటి పన్ను, కరెంటు బిల్లు, నీటి పన్ను
అన్నీ ఉండగల చెప్ప చేయకుండా రాత్రి ఈ టైంలో వచ్చేసి మా కొంప నాగేసి మమ్మల్ని ఈడ్చేసి అవతొడసేసి దౌర్జన్యం చేశారండి. కొట్టి కొట్టారు కూడా అండి. ఉందండి, పట్టా ఉందండి, అన్నీ ఉన్నాయండి.
ఇచ్చారండి. పట్టా ఉంది, వాటరు పోనీ కరెంటు బిల్లు అన్నీ పే చేశారు.
మీకేమీ లేవు అనేసి ఇప్పుడు అంటున్నారు. మీకేమీ లేవు అంటున్నారండి. మీ పన్ను లేదు, పట్టా లేదు, ఏమీ లేదని ఎమ్మెల్యే గారు అంటున్నారండి. మా ఏం చేయలేము, వెనకాల జావ కొనుక్కున్నాడే చేస్తున్నాడు ఇదంతాను అనేసి అన్నారండి రాత్రి.
అరవై సంవత్సరాల కింద
నా పిల్లలు నా పెద్దలు సంపాదించిన ఆస్తి ఇది, అన్నీ ఉన్నాయండి మాకు.
ఇంటి పన్ను, కరెంటు బిల్లు.